ఈరోజు ఒక ముఖ్యమైన సబ్జెక్ట్ మాట్లాడుతున్నాను. అదేంటంటే, మా పల్లంకుర్రు పంచాయతీ పరిధిలో, పల్లంకుర్రు పంచాయతీ అంటే ఎక్కడ అనుకుంటున్నారా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, ముమ్మిడివరం నియోజకవర్గం, కాట్రేనికోన మండలం, పల్లంకుర్రు పంచాయతీ. ఈ పల్లంకుర్రు పంచాయతీ పరిధిలో 24 గ్రామాలు ఉన్నాయి. మాది మేజర్ పంచాయతీ. 24 గ్రామాల పంచాయతీ అంటే మేజర్ పంచాయతీ కదా, మాది మేజర్ పంచాయతీ అనమాట. ఈ మేజర్ పంచాయతీ అయితే దీనికి ఒకే ఒక ప్రాథమిక హాస్పిటల్ ఉంది, అదే గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. ఇది గత 20 సంవత్సరాల నుంచి కూడా ఒకే ఒక సింగిల్ బెడ్రూమ్ ప్లాట్లో నిర్వహించబడుతుంది. ఎందుకంటే మాకు సరైన హాస్పిటల్ అనేది సరైన నిర్మాణంలో లేదు, మాకు హాస్పిటల్ సరైనది లేదు. 20 సంవత్సరాల నుంచి కూడా ఒకే ఒక సింగిల్ బెడ్రూమ్. సింగిల్ బెడ్రూమ్ అంటే ఏమొస్తుంది? ఒక బెడ్రూమ్ వస్తుంది, పక్కన ఒక కిచెన్ వస్తుంది, ఎదురు ఒక హాల్ వస్తుంది. పల్లెటూరులో ఇంక్లూడింగ్ టాయిలెట్ ఉండదు కదా అటాచ్డ్, అంటే రెండు గదులు ఒక హాల్. ఈ రెండు గదుల్లో హాస్పిటల్ అనేది ఎలా నిర్వహించబడుతుంది? కానీ అది మా దౌర్భాగ్యం. ఇప్పటికీ కూడా ఈ హాస్పిటల్ మీద చాలా నేను కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. మా ప్రజా ప్రయోజనార్థం కొన్ని కొన్ని సౌకర్యాలు కావాలి అని నేను ఫిర్యాదులు చేయడం జరిగింది. గ్రీవెన్సీలు అవ్వచ్చు, మొత్తం అందరికీ కూడా. ఇప్పటికీ కూడా ఆ సమస్య అనేది అలాగే ఉంది ప్రజెంట్ స్టిల్ ఈ రోజుకి కూడా. ఈ హాస్పిటల్ 20 సంవత్సరాల నుంచి కూడా ఈ విధంగా వైద్య సౌకర్యాలు అందట్లేదు ప్రజలకు. అంటే హాస్పిటల్ నిర్వహించబడుతుంది కదా, సౌకర్యాలు ఎందుకు అందట్లేదు అని మీరు అడగచ్చు. ఈ 24 గ్రామాలకు సంబంధించిన ఈ పల్లంకుర్రు హాస్పిటల్లో ఒక గర్భిణీ స్త్రీలు కావచ్చు, ఏదైనా టైఫాయిడ్, మలేరియా, ఏదైనా జ్వరం పేషెంట్ కావచ్చు, ఏ పేషెంట్కి కూడా సెలైన్ పెడతారు కదా, సెలైన్ పెట్టడానికి ఒక స్థలం కూడా లేదు. స్థలం పెట్టడానికి స్థలం లేదు, సెలైన్ పెట్టడానికి స్థలం లేదు.
అంటే ఒక హాస్పిటల్లో సెలైన్ పెట్టడానికి కూడా అవకాశం లేనటువంటి హాస్పిటల్ మా పల్లంకుర్రు 24 గ్రామాలకు సంబంధించిన హాస్పిటల్. ఇది మా దౌర్భాగ్యం. ఎందుకంటే మా పల్లంకుర్రు పంచాయతీలోనే తెలివైన నాయకులు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు. ఇది మా దౌర్భాగ్యం. టీడీపీలో సీనియర్ నాయకులు ఉన్నారు, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో సీనియర్ నాయకులు ఉన్నారు, ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వంలో సీనియర్ నాయకులు ఉన్నారు, ఇప్పుడు జనసేనలో నాయకులు ఉన్నారు. ప్రతి పార్టీలో కూడా పేరుగాంచిన కార్యకర్తలు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ నాయకుడు అనేవాడు లేడు. రాజకీయ నాయకుడు రాజకీయాలు చేస్తాడు, ప్రజా ప్రయోజనార్థం పనిచేయడు. రాజకీయ నాయకుడు ప్రస్తుతం ఉన్న ట్రెండ్లో ప్రజా ప్రయోజనార్థం పనిచేసేవాడు ఎక్కడే ఉంటాడు నాయకుడు. నాయకుడు కరువైంది మా పల్లంకూరులో. పల్లంకూరులో నాయకుడు అనేవాడు కరువయ్యాడు, ప్రజా ప్రయోజనార్థం పనిచేసేవాడు, ప్రశ్నించేవాడు కూడా లేడు. ఎంతమంది సీనియర్ నాయకులు ఉండి కూడా, సారీ, సీనియర్ రాజకీయ నాయకులు ఉండి కూడా ఒక సరైన హాస్పిటల్ లేదంటే సభ్య సమాజానికి వెళ్ళి ఇచ్చే మెసేజ్ ఏంటి అని నేను ప్రశ్నిస్తున్నాను ఈ పల్లంకూరులో సీనియర్ నాయకులందరికీ కూడా, ఆల్ పార్టీస్. ఈ విషయం నేను మీకు చెప్పడానికి కారణం ఏంటంటే, చెప్పడానికి నాకే సిగ్గుగా ఉంది, కానీ ఒక అవగాహన అంటూ మీకు రావాలి. ప్రస్తుత రాజకీయ నాయకులు రాజకీయాలు ఏ విధంగా చేస్తున్నారు, వాళ్ళు ప్రజా ప్రయోజనార్థం పనిచేస్తున్నారా, వాళ్ళ ఆస్తులు సంపాదించుకోవడానికి, వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి పనిచేస్తున్నారనేది ప్రజలందరికీ తెలియాలి. స్టేట్ వైడ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది ఒక జిల్లాలో, ఒక మండలంలో, ఒక పంచాయతీ కాబట్టి అందరికీ తెలియాలి. సబ్జెక్ట్ ప్రతి ఎమ్మెల్యేకి తెలియాలి, సీఎంకి తెలియాలి, అలాగే ఎంపీలకి తెలియాలి, అందరికీ తెలియాలి. ఇలాగుంది మా పల్లంకూరు పంచాయతీ పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్. ఈ బాధలన్నీ పాపం 2014లో దాట్ల సుబ్బరాజు గారు ఎమ్మెల్యే ఉండేటప్పుడు మా బాధలు చూసి ఆయన పల్లంకూరు బస్ స్టాండ్ దగ్గర, ప్రజెంట్ బస్సు తిరుగుతుంది, అది బస్ స్టాండ్ కాదు గ్రౌండ్, ముత్యాలమ్మ తల్లి దేవస్థానం వెనకాల, అంటే present auto stand bus stand వెనకాల కొంత స్థలాన్ని సేకరించి దాట్ల సుబ్బరాజు గారు ఒక హాస్పిటల్లో కన్స్ట్రక్షన్ అనేది మొదలుపెట్టడం జరిగింది గత టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు.
కానీ ఆ హాస్పిటల్ పూర్తి అవ్వకముందే ఎలక్షన్లు వచ్చేసినాయి, 2019 ఎలక్షన్లో. ఈ 2019 ఎలక్షన్లో ఏదో ఊరుని ఉద్ధరిస్తారని నాయకులందరూ కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా, ప్రజానాయకులందరూ కూడా, రాజకీయ నాయకులందరూ కూడా, ప్రతి గ్రామంలో పౌరుడు కూడా, ప్రతి గ్రామంలో కార్యకర్త కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎమ్మెల్యేగా నామినేషన్ వేసినటువంటి గౌరవ శ్రీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించి ఈరోజు ఏంటి ఎమ్మెల్యేగా మీరు గెలిపించడం వల్ల ఈరోజు నియోజకవర్గం అభివృద్ధి శూన్యంలోకి వెళ్ళింది. మేజర్ సమస్యలపై పొన్నాడ సతీష్ కుమార్ ఏదో ఉద్ధరిస్తారని గెలిపించారు. ఆ 5 సంవత్సరాలు కూడా పల్లంకుర్రు ఈ హాస్పిటల్ విషయంలో, హాస్పిటల్ నిర్మాణం విషయంలో ఒక్క ఇటక ముక్క కూడా కొనలేదు ఆయన. ఒక ఇటక ముక్క కూడా నిధులు తీసుకురాలేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఉంది. టీడీపీ ప్రభుత్వం ఎండ అయిపోయిన తర్వాత ఆ హాస్పిటల్ స్లాబ్ వేసి ఏ విధంగా అయితే ఉందో అలాగే ఉంది. ఒక రాజకీయ నాయకుడు అయినటువంటి రాజకీయ నాయకుడు ఎవరు, పొన్నాడ సతీష్, ఆయన రాజకీయం చేశాడు కాబట్టి ప్రజా ప్రయోజనార్థం పక్కన పెట్టేసి ప్రజా సమస్యలు పక్కన పెట్టేశాడు. ఈ హాస్పిటల్ అనేది ఇప్పటికీ పూర్తి కాలేదు. సరే, వైసీపీ ప్రభుత్వంలో నియోజకవర్గం ఎంత వెనకబడింది అనేది అందరికీ తెలుసు. నేను ఇప్పుడు ఓన్లీ ప్రత్యేకంగా హాస్పిటల్ గురించి నేను సబ్జెక్ట్ మాట్లాడుతున్నాను. ఈ హాస్పిటల్ అనేది అభివృద్ధి అనేది, హాస్పిటల్ అభివృద్ధి మొత్తం పాతాళంలో తొక్కేసినటువంటి ఘనత 24 గ్రామాల ప్రజలకు తెలుసుకోండి. పల్లంకుర్రు ఘనత శ్రీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్దే. ప్రజా ప్రయోజనార్థం ఆయన పనిచేస్తుంటే ఈరోజు హాస్పిటల్ రన్నింగ్లో ఉన్న 5 సంవత్సరాల్లో హాస్పిటల్ పూర్తి చేసేది. మ్యాక్సిమం కన్స్ట్రక్షన్ 18 మంత్స్ లేదా 24 మంత్స్, 18 నెలలు 24 నెలల్లో హాస్పిటల్ పూర్తి అయిపోవాలి కాల వ్యవధి. 5 సంవత్సరాల్లో కూడా ఒక ఇటుక కూడా కొనలేదంటే ఇది మన దౌర్భాగ్యం. అదే మన 24 గ్రామాల్లో ఉన్నటువంటి అప్పటి వైసీపీ ప్రభుత్వంలో రాజకీయ నాయకులు ఎవరు లేరు. రాజకీయ నాయకులు అందరూ కూడా రాజకీయం చేసి హాస్పిటల్ లేకుండా చేశారు. ఈరోజు కనీసం మన పల్లంకుర్రు హాస్పిటల్లో ఒక సెలైన్ పెట్టుకోవడానికి కూడా స్థలం లేకుండా చేసి ఆరోగ్యరీత్యా అభివృద్ధి లేకుండా చేశారు. ఎందుకంటే ఇలా రాజకీయ నాయకులు కాబట్టి వాళ్ళకి సరిపోయినంత సంపాదించుకుని వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే, ఆరోగ్యరీత్యా ఏమైనా సమస్యలు వస్తే వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకునే స్తోమత ఉంది కాబట్టి వాళ్ళకి హాస్పిటల్ అవసరం లేదు. సీనియర్ ఆల్ పార్టీ సీనియర్ నాయకులందరూ, సీనియర్ రాజకీయ నాయకులందరికీ కూడా నేను చెప్తున్నాను, అన్ని పార్టీల రాజకీయ నాయకులు అందరూ కూడా చేసే పని ఇది. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటారు. కానీ సామాన్యుడి పరిస్థితి, ఈ ప్రభుత్వ హాస్పిటల్ అనేది సామాన్యుడికి కావాలి. ఇప్పుడు ఈ సామాన్యుడికి ఒక జ్వరం వచ్చినా కానీ ఒక సెలవు పెట్టుకునే ప్లేస్ లేదు. నేను లాస్ట్ టైం కంప్లైంట్ ఇచ్చాను. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4-5 గంటల దాకానే హాస్పిటల్ నిర్వహించబడుతుంది, నైట్ నిర్వహించబడట్లేదు. కారణం ఏమిటి? ఫస్ట్ క్వశ్చన్. వాళ్ళ ఆన్సర్ ఏమని చెప్పారు తెలుసా? ఓకే, మీరు చెప్పిన విధంగా నైట్ డ్యూటీ కూడా చేపిస్తాం. ఉన్నది ఒక చిన్న చిన్న హాస్పిటల్ కూడా అంటారు, ఒక సింగిల్ బెడ్రూమ్ ప్లాట్లో హాస్పిటల్ నిర్వహించబడుతుంది. మాకు సెక్యూరిటీ ఏంటి? నైట్ స్టాఫ్ ఇస్తాం, వాళ్ళకి సెక్యూరిటీ ఏంటి? నైట్లో పేషెంట్లు ఎక్కువ రారు, ఎమర్జెన్సీ పేషెంట్లు వస్తారు, వాళ్ళకి కోసం ప్రత్యేకంగా షిఫ్ట్ డ్యూటీ వేస్తాం, వాళ్ళకి సెక్యూరిటీ ఎవరు కదా. మరి ఒక హాస్పిటల్ ఉంటుందనుకో, ఒక మెయిన్ గేట్ ఉంటుంది, అవుట్ గేట్ ఉంటుంది, ఒక సెక్యూరిటీ సిబ్బంది ఉంటుంది, అలాగే జనం ఉంటారు. ఒక 5-10 మంది జనం ఖచ్చితంగా ఉంటారు. జనం అంటే ఎవరు? హాస్పిటల్ స్టాఫ్ సిబ్బంది. ఇప్పుడు 10 మంది హాస్పిటల్ సిబ్బందిని పెట్టుకోవడానికి కూడా మన సింగిల్ బెడ్రూమ్ ప్లాట్లో అవకాశం లేదు కాబట్టి నైట్ షిఫ్ట్ రన్ చేయలేరు అన్నారు. వాళ్ళు తప్పులేదు, వాళ్ళు తప్పులేదు. సిబ్బంది ఎక్కువ ఉన్నా కూడా నిలబడడానికి ప్లేస్ లేదు, ఒక సెలవు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు ఇక్కడ. దీని గురించి, ఈ సమస్య గురించి కాంగ్రెస్ నాయకులు అవ్వచ్చు, కాంగ్రెస్ రాజకీయ నాయకులు అవ్వచ్చు, నాయకులు అంటున్నాను సారీ, అదేవిధంగా వైసీపీ, వైఎస్ఆర్సీపీ రాజకీయ నాయకులు అవ్వచ్చు, టీడీపీ రాజకీయ నాయకులు అవ్వచ్చు, ఈ పల్లంకుర్రు 24 గ్రామాల్లో ప్రజెంట్ ఈ మధ్య జనసేన వచ్చింది కదా, జనసేన రాజకీయ నాయకులు అవ్వచ్చు. ఈ రాజకీయ నాయకులందరూ కూడా మరి ఇంకో పార్టీ చెప్పలేదు బాధపడతారు, బీఎస్పీ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు. ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయో ఇందులో సీనియర్ నాయకులు 30 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి రెండేసారి సర్పంచ్లు చేసి, ఒకేసారి రెండోసారి జడ్పీటీసీలు చేసేసి, ఎంపీటీసీలు చేసేసి, సొసైటీ ప్రెసిడెంట్లు చేసేసి, సొసైటీ వైస్ ప్రెసిడెంట్లు చేసేసి ఉన్నారు అందరూ కూడా. ఈ నాయకులందరూ కూడా, ఈ రాజకీయ నాయకులందరికీ కూడా పల్లంకుర్రు గవర్నమెంట్ హాస్పిటల్ అవసరం లేదు. వీళ్ళందరూ రాజకీయం చేసి డబ్బు సంపాదించుకున్నారు కాబట్టి వీళ్ళకి ప్రభుత్వ హాస్పిటల్ అవసరం లేదు, ప్రైవేట్ హాస్పిటలే వీళ్ళకి శరణ్యం. అందుకే గవర్నమెంట్ హాస్పిటల్ని వీళ్ళు డెవలప్ చేయట్లేదు. మిగిలిన నిరుపేదలందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ అనేది యూజ్ చేస్తున్నారు కాబట్టి నిరుపేదలకి సెలవులు పెట్టుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఎమర్జెన్సీ ఏ డెలివరీ కేసు అవ్వచ్చు, ఎమర్జెన్సీ ఏదైనా అవ్వచ్చు, నైట్ 9 అవ్వచ్చు, 10 అవ్వచ్చు, లేకపోతే ఉదయం అవ్వచ్చు, సెలవులు పెట్టినా కూడా ఇక్కడ ప్లేస్ లేక, సరైన వైద్యం అందించలేక పేషెంట్లకి కాట్రేనికోన పంపిస్తున్నారు. ఇక్కడ నుంచి కాట్రేనికోన ఎన్ని కిలోమీటర్లు? 6-7 కిలోమీటర్లు వస్తుందా? ఈ మార్గం మధ్యలో ఏదైనా అయితే పరిస్థితి ఏంటి? ఎమర్జెన్సీ అయితే అత్యవసరం వైద్యం అందకపోతే ప్రాణాలకు చాలా ప్రమాదం. అలా చాలా జరిగినాయి. డెలివరీ కేసులే చాలా కూడా ఇక్కడ కుదరక కాట్రేనికోన తీసుకొస్తే కాట్రేనికోన వెళ్ళేటప్పటికి సీరియస్ అయిపోయి అక్కడ నుంచి అమలాపురం తీసుకెళ్ళి డెలివరీ చేసిన రోజులు కూడా చాలా ఉన్నాయి. కాట్రేనికోన సిబ్బంది ఇప్పుడు మనం కాట్రేనికోన గవర్నమెంట్ హాస్పిటల్ అవచ్చు, పల్లంకుర్రు గవర్నమెంట్ హాస్పిటల్ అవచ్చు, హాస్పిటల్లో సిబ్బందికి హాస్పిటల్ సిబ్బందికి చాలా ఇబ్బంది అవుతుంది. సరైన ఎక్విప్మెంట్స్ లేక హాస్పిటల్లో మెయింటైన్ చేయడానికి ఎక్కువ సిబ్బందిని పెట్టుకున్న హాస్పిటల్ సరిపోక, నిర్మాణం సరిపోక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాన్ని ఈ పల్లంకూరులో ఆల్ పార్టీస్ రాజకీయ నాయకులు అందరూ కూడా పట్టించుకోవట్లేదు, వాళ్ళకి అవసరం లేదు కాబట్టి. కనుక ప్రస్తుత గౌరవ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు, మీరు పూర్తి చేసిన పల్లంకూరు గవర్నమెంట్ హాస్పిటల్ ప్రాజెక్ట్ మీ చేతుల మీదుగా పూర్తి చేసి ప్రజలకు అందిస్తే మేము 10 కాలాల పాటు చెప్పుకుంటాం, ఈ హాస్పిటల్ గౌరవ దాట్ల సుబ్బరాజు గారు చేతుల మీదుగా నిర్మించబడింది. ఫండ్స్ ప్రభుత్వాన్ని అయినా కానీ చేసేవాడు కావాలి కదా, ఫండ్స్ ప్రభుత్వాన్ని అయినా కానీ చేసేవాడు కావాలి. సో ఆ విధంగా ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో ప్రజాభివృద్ధి కోసం ప్రజాప్రయోజనార్థం పనిచేస్తారనే కదా మిమ్మల్ని ఎమ్మెల్యే కింద గెలిపించుకుంది ప్రజలు. కానీ మీరు చేయాలి. ఈ హాస్పిటల్ ఎంత తొందరగా నిర్మాణం పూర్తి చేసి ఈ పల్లంకూరు ప్రజలకు అందిస్తారో అదేవిధంగా అంత స్పీడ్గా మీ పేరు కూడా చిరస్థాయిలో నిలిచిపోతుంది దాట్ల సుబ్బరాజు గారు, ప్రస్తుత ఎమ్మెల్యే. అదేవిధంగా ఎంపీ హరీష్, మీరు కూడా మా పల్లంకూరు గురించి ఆలోచించండి. మీ నాన్నగారు ఉంటే ఖచ్చితంగా మా పల్లంకూరు గురించి ఆలోచించేవారు. మీరు ఆలోచించట్లేదని నేను అన్నాను. హరీష్ గారు, మీరు కూడా దృష్టి పెట్టండి మా పల్లంకూరు గవర్నమెంట్ హాస్పిటల్ పైన. ఈ 2026 మే జూన్ కల్లా ఈ పల్లంకూరు హాస్పిటల్ పూర్తి చేసి మా ప్రజలకు గిఫ్ట్ కింద ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మా పల్లంకూరులోనే 24 గ్రామాల్లోనే రాజకీయ నాయకులు సీనియర్లు ఎక్కువ ఉన్నారు, తెలివైన వాళ్ళు ఉన్నారు. తెలివి తక్కువ అయినా పర్లేదు, తెలివి ఎక్కువ ఉన్నవాడైనా పర్లేదు, తెలివి తక్కువ కూడా పనిచేస్తాడు, చెప్తే వింటాడు, తెలివైనవాడు కూడా చెప్పింది ఆలోచిస్తాడు. కానీ 24 గ్రామాల్లో ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా, ఆల్ పార్టీస్ నాయకులందరూ కూడా ఈ సమస్యల మీద అవగాహన లేకుండా పోతున్నారు, ఈ సమస్యలు పట్టించుకోవట్లేదు. అంటే కారణం ఏంటి? ఈ 24 గ్రామాల్లో ఉన్నటువంటి ఆల్ పార్టీస్ రాజకీయ నాయకులందరికీ కూడా మిడిమిడి జ్ఞానంతో ఉన్నారు. మిడిమిడి జ్ఞానంతో ఉన్నారు కాబట్టి వీళ్ళకి అర్థం కావట్లే ప్రజా సమస్యలు. వీళ్ళు అనుకుంటే సుఖమేముంది? ప్రతి గ్రామంలో కూడా 21 సంవత్సరం దాటిన ప్రతి పౌరుడు కూడా ప్రశ్నించవచ్చు ఈ సమస్య పైన. 21 సంవత్సరం దాటిన ప్రతి వాడు కూడా పెద్ద మనిషే. తలకాయలు పండిపోయి, గడ్డాలు పండిపోయి, ముసలోడు కాదు, ముసలోడు పెద్దలే, వృద్ధులే పెద్దోళ్ళు అవ్వాలి. 50 సంవత్సరాలు పెద్దలు, 40 సంవత్సరాలు పెద్దోళ్ళు, 70 సంవత్సరాలు పెద్దోళ్ళు పెద్ద మనుషులు కాదు. 21 సంవత్సరాలు దాటిన ప్రతి పౌరుడు కూడా పెద్ద మనిషి.
ప్రతి పౌరుడు కూడా వాళ్ళ వాళ్ళ గ్రామం గురించి ఆలోచించాలి, వాళ్ళ గ్రామంలో సమస్యల గురించి ఆలోచించాలి, వాళ్ళ పంచాయతీ అభివృద్ధి కోసం చూసుకోవాలి. ఎప్పుడైతే ప్రతి గ్రామంలో 21 సంవత్సరం దాటిన పౌరుడు, ప్రతి పౌరుడు కూడా సమస్యలపైన అవగాహన ఏర్పాటు చేసుకొని, ఏర్పరచుకొని ఈ సమస్యల కోసం ఎవడైతే యుద్ధం చేస్తాడో ఆ గ్రామం పచ్చగా ఉంటుంది, ఏ సమస్య లేకుండా పచ్చగా ఉంటుంది గ్రామం. కానీ ఈరోజు ప్రతి పౌరుడు కూడా ఎంతవరకు ఈ సమస్యల గురించి ఆలోచిస్తున్నాడు, ఈ సమస్యలు పట్టించుకుంటున్నాడు, ఎవడు ప్రశ్నిస్తున్నాడు అనేది మీ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాను. ప్రతి గ్రామంలో పౌరుడికి కూడా 21 సంవత్సరాలు దాటిన ప్రతి పౌరుడు కూడా ఈ మాటలు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎంతవరకు మీ గ్రామం కోసం మీరు ఆలోచిస్తున్నారు గుర్తుపెట్టుకోవాలి. ప్రజెంట్ 24 గ్రామంలో 21 సంవత్సరాలు దాటిన ప్రతి పౌరుడు కూడా, ప్రతి పౌరురాలు కూడా ఈ పల్లంకుర్రు ప్రభుత్వం హాస్పిటల్ కోసం ఆలోచించండి. ఆలోచించి మన ప్రజాప్రతినిధుల్ని మనం ప్రెషర్ పెట్టాలి. మాకు హాస్పిటల్ కావాలి, మాకు హాస్పిటల్ కావాలని ఒకటికి 10 సార్లు అంటే వాళ్ళు చేస్తారు మనకి. వాళ్ళు చేయడం కోసమే ఉన్నారు. ఇప్పుడు మనం హాస్పిటల్లో సరిగ్గా ట్రీట్మెంట్ అందట్లేదు, సరైన సదుపాయాలు లేవంటే డాక్టర్ని మనం తప్పుగా అనుకుంటే వాళ్ళు ఏం చేస్తారు? ప్రతి హాస్పిటల్ సిబ్బంది వల్ల ఏమి కాదు. సిబ్బంది ఎప్పుడు కూడా ఒక హాస్పిటల్లో వైద్య వృత్తిని ఎంచుకున్నారంటే వాళ్ళు వైద్యం చేయడం కోసమే వస్తారు. ప్రత్యేకంగా ఈ వృత్తి ఎవరు ఎంచుకోరు. ఒక్క వైద్య సిబ్బంది మాత్రమే ప్రజలకి వైద్యం అందించాలి, ప్రజల ఆరోగ్యాలు మనం కాపాడాలనే ఉద్దేశంతో వైద్య వృత్తిలోకి వస్తారు. వాళ్ళకి వైద్యం చేయాలని ఉంటుంది, కానీ వాళ్ళకి సదుపాయాలు కావాలి కదా, ఎక్విప్మెంట్స్ కావాలి కదా, నిర్మాణం సపోర్ట్ చేయాలి కదా, హాస్పిటల్ నిర్మాణం అనేది వాళ్ళకి అందుబాటులో ఉండాలి కదా, నైట్ డ్యూటీ చేసే వాళ్ళకి కూడా సెక్యూరిటీ కావాలి. ఈ సమస్యలన్నీ ఒక నాయకుడు, ఏదో ఒక్క నాయకుడికి మాత్రమే ఈ సమస్యలపైన అవగాహన ఉంటుంది. అటువంటి నాయకుడు మా పల్లంకూరులోనే లేడు, మా ముమ్మిడివరం నియోజకవర్గంలోనే లేడు. ఎప్పుడు కూడా ప్రజా ప్రయోజనార్థం ఆలోచించేవాడు నాయకుడు మాత్రమే. పుట్టగొడుగులాగా రాజకీయ నాయకులు పుట్టుకొచ్చారు కానీ నాయకుడు అనేవాడు పుట్టలేదు. కాబట్టి ఈరోజు మన పంచాయతీ, మన గ్రామం, మన మండలం, మన నియోజకవర్గం, మన జిల్లా, మన రాష్ట్రం ఎంతో వెనకబడి ఉంది. ఓన్లీ పల్లంకుర్రు గురించే మాట్లాడుతున్నాను అనుకోకండి, బయటికి కూడా నేను మాట్లాడచ్చు. బయట సబ్జెక్టు వేరే విధంగా మాట్లాడతాను, నియోజకవర్గం సబ్జెక్టులో మాట్లాడేస్తే తప్ప ఓన్లీ పల్లంకుర్రు గురించే మాట్లాడుతాను. నియోజకవర్గం చాలా సమస్యలు ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వం వచ్చి ఏం ఉద్ధరించేది లేదు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉద్ధరించదో కూడా నాకు తెలియదు. అందుకని ప్రతి గ్రామంలో పౌరుడు కూడా ప్రశ్నించండి. మన పనులు మనం చేసుకుందాం. 5 సంవత్సరాల కాల వ్యవధి, సంవత్సరంన్నర గడిచిపోయింది. ఒక 6 నెలలు చెక్ పవర్ పోతే ఇంక 3 సంవత్సరాలు ఎంత ఉంది, ఈ 3 సంవత్సరాలు ఎంత ఉంది. ఇంకా ఈ 3 సంవత్సరాలు కూడా మనం మన ప్రజా ప్రయోజనార్థం ప్రజాప్రతినిధులతో మనం పనిచేయించుకుందాం. మనం టార్గెట్ ఇప్పుడు ఏంటంటే మన పల్లంకుర్రు 24 గ్రామాల ప్రజలు కూడా మనకు పల్లంకుర్రులో గవర్నమెంట్ హాస్పిటల్ కావాలి. సగంలో ఆగిపోయినటువంటి నిర్మాణం అనేది పూర్తిగా పూర్తి చేయాలి. ఈ కన్స్ట్రక్షన్ పూర్తి చేస్తే పగలు నైట్ కూడా సిబ్బంది ఉంటారు, వాళ్ళ సెక్యూరిటీ ఉంటుంది, మన డ్యూటీ చేయించుకోవచ్చు. ఇప్పుడు నైట్ స్టాఫ్ కావాలన్నా మనం రప్పించుకున్నా అక్కడ సెక్యూరిటీ లేదు. సిబ్బంది ఎక్కువ కావాలన్నా కానీ సిబ్బంది తెచ్చుకుంటే అక్కడ నిలబడలేదు. ఉన్న ఒక డాక్టరు, ఒక నర్సు, ఈ సిబ్బందికి సరిపోవట్లేదు. వాళ్ళు చూశారు కదా ఎప్పుడైనా దిమాకు ఉంటే మన 24 గ్రామాల్లో రాజకీయ నాయకులు ఉన్నారు కదా, సీనియర్ నాయకులు అందరూ కూడా, వైసీపీ, టీడీపీ, జనసేన అందరూ కూడా, బిఎస్, మీకు బుర్ర ఉంటే ఒకసారి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళండి. హాస్పిటల్లో ఆ సిబ్బంది ఎక్కడ కూర్చున్నారో చూడండి. ఒక సెవెన్ పెట్టడానికి అక్కడ ప్లేస్ ఉందా చెప్పండి. మీరు బుర్ర పెట్టి ఆలోచించండి అజ్ఞానులారా. మీరందరూ అజ్ఞానులు ఎందుకంటే మీరు అజ్ఞానులు కాబట్టి 20 సంవత్సరాల నుంచి హాస్పిటల్లో అక్కడ నిర్వహించబడుతుంది. మీరు జ్ఞానులు అయితే, ప్రజా ప్రయోజనార్థం పనిచేసే నాయకులు అయితే ఈ పాటికి హాస్పిటల్ పూర్తయిపోతుంది. ఇది ఓన్లీ వీడియో అవగాహన కోసం. ఎందుకంటే నిరుపేదలందరికీ కూడా, మధ్యతరగతులందరికీ కూడా ప్రభుత్వ హాస్పిటల్ అవసరం కాబట్టి వాళ్ళకి తెలుస్తున్న ఈ సమస్యలు. రాజకీయ నాయకులందరూ కూడా వాళ్ళకు నచ్చినట్టు హ్యాపీగా సంపాదించేసుకుని సెటిల్ అయిపోయి గవర్నమెంట్ హాస్పిటల్తో మాకు పని లేదు, మా ప్రైవేట్ హాస్పిటల్ కావాలన్న వాళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్ కనపడదు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళకి గవర్నమెంట్ సమస్యలు కనపడతాయి. అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్ సమస్యలు కనపడతాయి. మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళరు కాబట్టి, మీకు గవర్నమెంట్ హాస్పిటల్తో పని లేదు కాబట్టి మీకు సమస్యలు కనపడవు. ఎవడైనా కానీ ఈ నాయకులు 24 గంటల నాయకులు అందరూ కూడా, రాజకీయ నాయకులు అందరూ ఒకసారి హాస్పిటల్కి వెళ్ళండి, రేపు వెళ్ళండి, సమస్య కనుక్కోండి. డాక్టర్ గారిని అడగండి, అమ్మా ఏంటమ్మా సమస్య, మీకు సమస్య తెలియదు కాబట్టి ఈ వీడియో రూపంలో మీకు సమస్యను తెలియపరచాను కాబట్టి మీరు వెళ్ళండి హాస్పిటల్లో డాక్టర్ ఉంటారు, అడగండి ఈ సమస్య ఏంటని అడగండి, తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు ప్రజాప్రతినిధుల్ని ఇబ్బంది పెట్టో, రిక్వెస్ట్ చేసో ఏదో విధంగా మనకు పల్లంకుర్రు హాస్పిటల్ అనేది పూర్తి చేయించండి 2026 కల్లా. ఈ మాటల వల్ల చాలామందికి మనోభావాలు దెబ్బతింటాయి. అసలు మనోభావం అంటే తెలియని ఎదవలకు కూడా, మనోభావం అంటే తెలియని ఎదవల సన్నాసులకు కూడా మనోభావాలు దెబ్బతింటున్నాయి ఈ రోజుల్లో. వాళ్ళందరికీ మనోభావాలు దెబ్బతింటే నేను బాధ్యుని కాదు. సమస్యలను పట్టించుకోండి, మీరే ఒక సమస్య మాకు. సమస్యలు పట్టించుకొని రాజకీయ నాయకులు మీరే మాకు పెద్ద సమస్య. రాజకీయ ఈ సమస్యలు పట్టించుకుంటే నేను ఈరోజు వీడియో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. ఇదే మళ్ళీ కలుద్దాం. నా ప్రయత్నం నేను చేస్తున్నాను. నెక్స్ట్ వీక్ వెళ్తున్నాను నేను.
సీఎం ఆఫీస్కి వెళ్తున్నాను. సీఎంని కలవచ్చు, లేకపోతే లోకేష్ని కలుస్తాను, డిప్యూటీ సీఎం అందరినీ కలుస్తాను. కొన్ని సమస్యలు ఉన్నాయి నియోజకవర్గంలో, ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ తీసుకుని వెళ్తున్నాను. ఎందుకంటే మీ వల్ల అవ్వదు. ఎన్నోసార్లు ఎన్నోసార్లు గ్రీవెన్సీలు ఇచ్చాను. జిల్లా కలెక్టర్ గారు కూడా ఇదివరకు ఇట్లాగా హేమంత్ శుక్లా ఎంతమంది పనిచేసేవాడు భయపడి, ఈయన ఏం పని చేయట్లే, నేనే సాక్షి. నా సమస్యలు ఎలా పరిష్కరించాలో నాకు తెలుసు. కానీ ఈ సమస్య అనేది ఇది ఉందని అందరికీ తెలియాలని ఈ వీడియో చేశాను. మీకు మనోబలం దెబ్బతింటే నేనేం చేయలేను. పెట్టుకుంటే కేసు పెట్టుకున్నాను, అదే ప్రాబ్లం లేదు IT యాక్ట్లో. జై భీమ్.